హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో ఇంట్లో దేవుని విగ్రహాన్ని ఉంచడానికి కొన్ని నియమాలున్నాయి. పూజ చేసే ప్రాంతంలో అందమైన దేవుళ్ళ పటాలను, విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే కొన్ని సమయాల్లో చాలా తప్పులు జరుగుతుంటాయి, తెలిసి తెలియక. దీనివల్ల పూజలు చేసిన ఫలితాలు కూడా మనకి అందవు. పూజ గదిలో దేవుడి విగ్రహం ఏర్పాటు చేయడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. ఆ నియమాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం ఇది ఉపయోగపడుతుంది వీడియో అని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఇది తెలుసుకోవాలని వెతికినప్పుడు దొరికిన ఈ వీడియో మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో దేవాలయం పూజలకు అత్యధిక ప్రాముఖ్యత ఉంది. భగవంతునిపై విశ్వాసం లేని మానవుడు బహు అరుదు అని చెప్పవచ్చు. కాలంతో పోటీ పడుతూ పరుగులు పెడుతున్న జీవితంలో ప్రతిరోజు గుడికి వెళ్ళడం సాధ్యం కాదు. అందుకే ఇళ్లలోనే పూజలు చేసుకోవడానికి వీలుగా దేవుడి కోసం పూజ గదిని ఏర్పాటు చేసుకున్నాము. మనకి పూజ చేసుకున్నప్పుడు వచ్చే ప్రశాంతత చెప్పడానికి వీలు కాదు, అంత ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా దేవుడి అనుగ్రహం కుటుంబంపై ఉంటుంది. ఎల్లప్పుడూ సానుకూలంగా అనిపిస్తుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఇంట్లో అందమైన పూజ గదిని నిర్మిస్తున్నారు. ఆ పూజ చేసే ప్రాంతంలో అందమైన పటాలు, విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు. పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే కొన్ని సమయాల్లో చాలా తప్పులు జరుగుతాయి. దీనివల్ల పూజలు చేసిన శుభ ఫలితాలు అందవు. పూజ గదిలో దేవుడి విగ్రహం ఏర్పాటు చేయడానికి కొన్ని నియమాలున్నాయి. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ నియమాలను విస్మరిస్తే పూజల వల్ల ప్రయోజనం ఉండదు. ఇంట్లోని పూజా రూమ్లో దేవతామూర్తులను ఏర్పాటు చేసే ముందు ఈ నియమాలను పాటించాలి. మొదటగా ఇంటి దక్షిణ దిశలో ఎప్పుడు దేవతా విగ్రహాలను ఏర్పాటు చేసుకోకూడదు. ఇది అశుభకరమైనదిగా పరిగణించబడింది. ఉత్తర దిశలో దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠిస్తే విగ్రహాల కింద ఎప్పుడూ ఎర్రటి వస్త్రాన్ని వేయకూడదు. అది శ్రేయస్కరం కాదు.
ఆలయంలో ఎప్పుడు విగ్రహాలను, ఫోటోలను మనం దేవతల విగ్రహాలను, పటాలను పెట్టుకోవచ్చు. దేవతామూర్తుల విగ్రహాలను ఇంటికి పడమర దిక్కున ఉంచితే ఏర్పాటు చేసుకోవడం అశుభ ఫలితాలను కలిగిస్తుంది. దేవుళ్ళ విగ్రహాలను ప్రతిష్ఠించడానికి ఇంటి ఉత్తర ఈశాన్య దిశలను ఎంచుకుంటే ఆకుపచ్చ లేదా నీలం రంగు వస్త్రం వేయండి. ఇంట్లోని పూజ గదిలో శాలిగ్రామ విగ్రహాన్ని పెట్టుకోవద్దు. ఈ శాలిగ్రామ విగ్రహాలను తులసి కోటలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటి పూజా గదిలో గణపతి విగ్రహాలను ఉంచవచ్చు. ఇలా చేస్తే మనకి అశుభ ఫలితాలు రావు. ఇంటి ఈశాన్య దిక్కు ఆలయానికి చాలా శుభప్రదమైనదిగా పరిగణించబడింది. దక్షిణ నైరుతి దిశలు పూజకు శ్రేయస్కరం కాదు. కాబట్టి ఈ విషయాలపై శ్రద్ధ వహించండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకుని వీడియోకి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.